శ్రీ గురుభ్యో నమః. గురుదేవ, సప్తమాతృకలు అంటే ఎవరు? వారి విశిష్టత ఏంటి?
బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారీ వైష్ణవీ తథా. వరసగా ఏడుగురు మాతృకలున్నారు. వాళ్ళని సప్తమాతృకలు అంటారు. అందులో మొట్టమొదటి ఎవరు? బ్రాహ్మీ, రెండు మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రీ చైవ. తర్వాత వారాహి, మాహేంద్రి. ఆఖరిది చాముండేతి చ విఖ్యాత సప్తైతే సప్తైతే మాతృకా స్మృతా అని. అంటే మళ్ళీ తేలికే చెబుతాను, వరుసగా శ్లోకంలో ఉన్నదాన్ని. ఏడుగురు దేవతలు ఉన్నారు. ఈ ఏడుగురు మనకి తల్లులు. ఈ ఏడుగురు వల్లే మన సప్తధాతువులు, మన శరీరంలో ఉన్న చర్మము, మాంసము, ఎముకలు, వీటిని సప్తధాతువులు అంటారు వరుసగా. ఇవి మన శరీరంలో పెరగడానికి ఈ దేవతలే మూల కారణం. ఈ దేవతలు అమ్మవారి నుంచి, దుర్గాదేవి నుంచి యుద్ధరంగంలో ఆవిర్భవించారు. అందులో మొదట ఆవిడ పేరు బ్రాహ్మీ, రెండో ఆవిడ పేరు మాహేశ్వరి, మూడో ఆవిడ పేరు కౌమారి, నాలుగో ఆవిడ పేరు వైష్ణవి, ఆ తర్వాత ఆవిడ వారాహి, ఆ తర్వాత మాహేంద్రి, ఆ తర్వాత చాముండా. ఈ ఏడుగురిని సప్తైతే ఏతే సప్తాహ మాతృకాహ, మాతృకలు అని అంటారు. ఈ ఏడుగురిలో బ్రాహ్మి అన్నావిడ అచ్చం బ్రహ్మదేవుడు స్త్రీ రూపం ధరిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంటే బ్రహ్మదేవుడికి ఆడవేషం వేస్తే అలా ఉంటుంది, అలా ఉంటుంది. సరస్వతి స్వరూపిణి. ఈవిడ వల్ల కావ్యాలు, జ్ఞానము లభిస్తాయి. బ్రాహ్మీదేవికి పాదాలకి నమస్కరిస్తే మనకి కావ్య జ్ఞానం, పాండిత్యం వస్తుంది. రెండో ఆవిడ మాహేశ్వరి, శివస్వరూపిణి, పార్వతీదేవి అన్నమాట. ఈవిడ ఆబోతు మీద ఎక్కి కూర్చుని ఉంటుంది. ఈ తల్లి అనుగ్రహం వల్ల మంచి శరీర బలం వస్తుంది, మనోబలం లభిస్తుంది. మూడో ఆవిడ కౌమారి. కుమారస్వామి ఆడవేషం వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అందుకే కౌమారి అన్నారు. కుమారస్వామి యొక్క స్త్రీ రూపం అది. ఈ తల్లి నెమలి మీద ఉంటుంది. ఈ తల్లి అనుగ్రహం వల్ల మనకి శత్రువులు నాశనం అయిపోతారు, కొన్ని గ్రహాల దోషాలు, కుజ దోషాలు పోతాయి. తర్వాత ఆవిడ వైష్ణవి. విష్ణుమూర్తి స్త్రీ రూపం ధరించి గరుత్మంతుడి మీద వస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. వైష్ణవీదేవి లక్ష్మీ స్వరూపిణి. ఈవిడ పూజ వల్ల సంపదలు వస్తాయి, భోజనం లభిస్తుంది. ఆ తర్వాత ఆవిడ వారాహి. విష్ణుమూర్తి వరాహావతారం ఎత్తాడు కదా, ఆ వరాహస్వామి స్త్రీ రూపంలోకి మారిపోతే ఎలా ఉంటుందో ఆలోచించాడు ఒకసారిగా. అలాంటి వారాహీదేవి ఈవిడ స్త్రీ రూపంలో ఉన్న వరాహస్వామి. ఈవిడ అనుగ్రహం ఉంటే భూమి లభిస్తుంది. మనకి ఇళ్ల స్థలాలు, ఇళ్ళు ఉన్నాయంటే ఈ వారాహీదేవి కటాక్షం. అందుకే ఇప్పటికి కూడా స్థలాలు ఎవరైనా మనం ఎత్తుకుపోతే, మన పొలాలు మనకి దక్కకుండా పోతే, మన మీద ఎవరన్నా స్థలాల మీద కోర్టులో వేస్తే ఈ వారాహీదేవిని పూజించమన్నారు. ఇక తర్వాత మాహేంద్రి.
ఈ మహా ఇంద్రస్వరూపం శచీదేవిలో ఉంటుంది. ఇంద్రుడు ఆడవేషం వేసుకున్నట్టుగా వజ్ర పట్టుకుని, వజ్రాయుధం పట్టుకుని ఏనుగు మీద ఐరావతం మీద కూర్చుని ఉండే దేవత. ఈ తల్లి అనుగ్రహం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. కొంతమందికి ఎముకలు పుట్టుక్కుని విరిగిపోతుంటాయి ఆ మాహేంద్రి అనుగ్రహం లేకపోవటం వల్ల. కాబట్టి మాహేంద్రీదేవిని పూజిస్తే ఈ ఎముకలకి పటుత్వం వస్తుంది. సప్తధాతువుల్లో దీన్ని నిలబెట్టేది ఆవిడే. ఆ తర్వాత ఆవిడ చాముండా. ఈవిడ శత్రు సంహారం చేస్తుంది. శత్రువుల్ని నరికి వాళ్ళ పుర్రెలు మెడలో వేసుకునే గొప్ప తల్లి. చాలా ప్రభావం ఉన్నది ఆవిడ. మనకి ఇంటా బయట శత్రువులు ఎక్కువైపోయిన వాళ్ళు ఈ చాముండాదేవిని పూజిస్తే ఆ శత్రువులు తొలగిపోతారు, మనస్సుని పీడించే వాళ్ళు తొలగిపోతారు. ఈ విధంగా బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ అనే ఈ సప్తమాతృకలు ప్రధాన దేవతలోంచి వచ్చిన ఉపదేవతలు, మన తల్లులు. వీళ్ళకి భక్తితో పూజించి అనేక రకాల ఫలితాలు పొందొచ్చు.